హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. మా అబ్బాయి కొనుక్కున్న పొలం ఇదేనండి. ఈ పొలం మీ అందరికీ చూపించుదామన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. అయితే ఎన్ని చోట్ల తిరిగాను, ఒరిస్సా, karnataka, ఆంధ్ర మొత్తం చాలా ప్రాంతాల్లో తిరిగానండి. పొలాలు అయితే ఈ పొలం అయితే మొత్తం అన్నిటికంటే నెంబర్ వన్ అని చెప్పొచ్చండి. నేను చూసిన ప్రాంతాలన్నింటిలోకి పొలం అయితే కొంచెం అనుకూలంగా ఉంది, మంచి సాగులో ఉంది. కొబ్బరి తోట, కొబ్బరి ఉంది, కోకో ఉంది, అలాగే ఒక్క చెట్లు కూడా రీసెంట్గానే ప్లాంటేషన్ జరగటం వేయటం జరిగిందండి. ఈ పొలం మన బడ్జెట్లో మనకు అందుబాటులో ఉందని చెప్పి తీసుకోవడం జరిగిందండి. ఈరోజే పొలం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఇక్కడ నేను మా family తో వచ్చి పాలు పొంగించుకుని, ఇక్కడ చిన్నపాటి గెస్ట్ హౌస్ ఉంటే అందులో పాలు పొంగించుకుని ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ ఆనంద సమయాన్ని మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నాను. నా పొలం చూసి మీరు కూడా ఎలా ఉందో ఏంటో కామెంట్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నానండి.
నేను తీసుకున్నటువంటి పొలం మెయిన్ రోడ్డుకి పక్కగానే ఉందండి. తగిన పక్క రహదారి ఉంది. రహదారి పక్కగానే ఉన్నటువంటి ఈ పొలం అయితే మాకు చూసిన వెంటనే నాకు అయితే నచ్చడం జరిగిందండి. ఈ పొలానికి రెండు వైపులా రోడ్డు ఉందండి, ఈస్టు వెస్ట్ కూడా, అంటే తూర్పు వైపున పడమర వైపున కూడా రెండు దారులు ఉన్నాయి. అలాగే ఉత్తరం వైపున యథావిధిగా మెయిన్ రోడ్డు ఉందండి. చూడొచ్చు మీరు. ఈ తోట కూడా రీసెంట్గా ప్లాంటేషన్ చేసినట్టుగా ఉందండి. ఒక్క తోట అంతా కూడా ఒక్క తోట ఈ అందులో ఉన్నటువంటి కోకో మొక్కలు చాలా హెల్తీగా ఆరోగ్యకరంగా కనిపించింది. అలాగే ఈ పొలానికి చుట్టూరు ఫెన్సింగ్ నిర్మాణంతో అంతా కొంచెం రక్షణ కూడా బాగుందండి. ఇది అయితే తూర్పు వైపున ఉన్నటువంటి రోడ్డు అండి. ఈ పొలానికి తూర్పు వైపున ఉన్న రోడ్డు. ఈ పొలంలోనే కొన్ని ఫలవృక్షాలు అంటే మామిడి, అంజూరు, సీతాఫల్, జీడి మామిడి లాంటి కొన్ని మొక్కలు కూడా నాటి ఉండడం నేను చూశానండి. ఈ కొబ్బరి చెట్లు కూడా మంచి ఫలసాయంతో మంచి పంట దిగుబడిలో ఉన్నాయని చెప్పొచ్చు. సుమారుగా ఎనిమిది సంవత్సరాల పైబడి ఈ కొబ్బరి తోట అయితే కొబ్బరి చెట్లు చాలా ఏపుగా పెరిగి ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఈ తోటలో ఉన్నటువంటి ఈ మిగతా మొక్కలు కూడా అన్నీ కూడా పచ్చగా నవనవలాడుతూ చాలా ఆరోగ్యకరంగా హెల్తీగా అయితే మొక్కలు అయితే కనిపించినండి. అలాగే దీనికి పొలానికి తూర్పు వైపున కూడా ఒక గేటు ఏర్పాటు చేసి వాస్తు సమస్యను కూడా అధిగమించినట్లుగా కనిపించిందండి నాకైతే. ఈ ఫెన్సింగ్ దగ్గర అయితే చిన్నపాటి గేటు ఏర్పాటు చేసి వాస్తు సమస్యను కూడా వీళ్ళు అధిగమించారని చెప్పాలి. ఇప్పుడు మనం కారులో వెళ్తున్నటువంటి రోడ్డు పడమర వైపున, పొలానికి పడమర వైపున ఉన్నటువంటి గేటు నుండి లోపలికి ప్రవేశించామండి. ఈ గేటు నుండి లోపలికి అక్కడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ వరకు సొంతంగా రోడ్డు నిర్మాణం వేసుకోవటం జరిగింది ముందున్న యజమాని. దాని ద్వారా ఇప్పుడు మనం వెళ్తే వెళ్తున్నామంటే కనిపించేదే మనం ఈ పొలంలో ఉన్నటువంటి చిన్నపాటి గెస్ట్ హౌస్ అండి ఇది. ఈ గెస్ట్ హౌస్లో మనం ఈ పూజా కార్యక్రమం అయితే నిర్వహించుకోవడం జరిగింది. అనేక ప్రాంతాల్లో వ్యవసాయ భూముల కోసం అన్వేషించిన నేను చివరకు ఇక్కడ ఈ ద్వారకా తిరుమల మండలంలో మహాదేవపురంలో ఈ పొలం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ పొలం తీసుకుని రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న తర్వాత నేను, నా శ్రీమతి మరియు మాకు అత్యంత సమీప బంధువులతో పాటు వచ్చి పాలు పొంగించుకునే కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నామండి. పాలు పొంగించుకున్న కార్యక్రమం నిర్వహణ పూర్తయిన మర్నాడు నుంచే వ్యవసాయ క్షేత్రంలో కొన్ని పనులు అయితే నిర్వహణ ప్రారంభించాను. పొలంలో అరటి చెట్లు ఆకులు కోసే కార్యక్రమం, అలాగే పెరిగిపోయిన అనవసరంగా పెరిగిపోయిన అరటి పిలకలను నిర్మూలించడం ఈ కార్యక్రమం అయితే కొంతమంది కూలీలతోటి ఈ కార్యక్రమం అయితే ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఒక ఒక రెండు రోజులు అయితే సమయం తీసుకుంది. అలాగే అక్కడక్కడ ఉన్నటువంటి కలుపు మొక్కలు, అనవసరమైన రొప్పలు, కంచెలు ఉన్నటువంటివన్నింటినీ తొలగించడం జరిగింది. ఒకసారి నేర్పించాలి ఎలాగో వెంకటేష్లు.
వచ్చేస్తుంది, పూతను తినేద్దాన్ని. మొదల ఇప్పుడు మొదలే ఎక్కువ దిగుతుంది పూత. ఆ గొంగళి పురుగు పట్టిందంటే ఆ పూతను తినేసేసి పూత నిలబడతాం. దాన్ని కొట్టుకోవాలి.
ఏ మందు కొట్టాలో?
కొట్లో నడిస్తే
ఎంతమంది కొడతారు? ఒక రోజులు అయిపోద్దా?
రెండు పంపులును రెండు పంపులును మనిషి నీళ్ళు అయితే సరిపోతుంది.
ఓ మనిషి కొట్టేస్తాడా? ముగ్గురు అయితే కొడతారు.
దాన్ని వేసేస్తావా లేస్తావా?
జడ్డు అంటారు వీటిని, ఈ కొమ్మల్ని జడ్లు.
జడ్లండి, జడ్లు
ఓకే, ఇదండి కొమ్మ కత్తిరింపు అంటాం మనం సాధారణంగా. ఈ కోకో తోటలో ఈ కొమ్మ కత్తిరింపు నిర్వహణ అయితే కార్యక్రమం మొదలైంది. దీన్ని వీళ్ళు ఇక్కడ జడ్లు అంటున్నారు. జడ్లు మీరే జడ్లు అంటారా, అందరూ జడ్లు అని అంటారా?
జడ్ల కొమ్మలు జడ్లే అంటారండి, జడ్లు అంటారు దీన్ని.
ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి?
దీనికి సెట్ వేసే ఎరువు అంతా ఈ జడ్లాగా వేసుకుంటే చెట్టు కాపు రాదండి. పూత పూత లేకదో
ఓకే,
పైన
అంటే చిగుళ్ళు కట్ చేసేస్తారు, చిగుళ్ళు కూడా కోసేస్తారు అలాగా?
చిగుళ్ళు కోసేయాలండి నేను. అంటే ఇప్పుడు ఈ చిగుళ్ళు కొయ్యలేండి, తర్వాత పోతాం.
అదేలే, ఈ కుర్రాడు చిగుళ్ళు కూడా కోస్తున్నారు పైన.
అంటే ఇంకా
మీరు చెట్టు మరి కోసేటప్పుడు జాగ్రత్తగా చూడండి, అది పూత రాలిపోద్దాము.
అబ్బాయి ఏమవుదండి, ఏమవుదు,
ఆ చెట్టుని ఎక్కువ కదిపేకోకుండా చూడండి జాగ్రత్తగా.
పూత ఏమవుదు.
అంటే చెట్టుని అలా కదిపేస్తున్నప్పుడే మరి పూత రాలదా?
రాళ్ళు రాళ్ళు రాళ్ళు.
ఓకే.
ఈ రకంగా ఖాళీ చేసుకుంటే చెట్టు గాలి తగిలి
చెట్టు గాలి తగిలి బాగా పూత వస్తుందా?
పూతగమ్మ వస్తుంది. మనం వేసే ఎరువులు కూడా అది చెట్టే తీసుకుంటుందండి.
ఆహా,
మీరు జడ్డు అన్న చూడండి, ఆ జట్ మనం వేసే ఎరువు అంతా జడ్డు లాగే చెట్టు ఏమి ఉండదు.
ఓకే. అదే అండి, మనం వేసే ఎరువంతా ఈ కొమ్మలో ఎక్కువగా సా సంగ్రహించుకోవటం వల్ల మన ఎరువులు అవి వృధా అవ్వకుండా ఉంటాయని చెప్తున్నాడు అతను వెంకటేశ్వరులు. మీకు కూడా ఎవరన్నా తెలియని వారు ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదండి. ఓకే,
అన్ని జడ్డే జడ్డే లేదు జడ్లే. మనకు మామూలు గాలి
మొత్తం అంటే ఒక లైన్ పెట్టుకుంటే లోపలికంటే వెళ్ళరదా?
అది అది దగ్గరికి వెళ్ళిపోతామండి.
ఆ దగ్గరికి వెళ్ళిపోతారా?
మీరు ఏది
సరే సరే అయితే ఓకే ఓకే కానివ్వండి. దొండకాయ టమాటా కర్రీ,
టమోటా చట్నీ,
టమాటా పచ్చడి, పెరుగు రెడీ. బాగా ఉడికిందా రైస్?
బాగా ఉడికిందండి.
మట్టి ఎందుకు? తోడే తోడే.
ఈ వ్యవసాయ క్షేత్రంలో ప్రధాన పంటగా కొబ్బరి ఉందండి. కొబ్బరి తర్వాత ఇది కోకో వేయటం జరిగింది. కోకో మొక్కలు వేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఒక్క తోట కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి భూ యజమానులు అయితే ఒక్క తోట కూడా దీనికి ఒక్క కూడా ప్లాంటేషన్ చేయడం జరిగిందండి. ఈ ఒక్కకి కోకోకి రక్షణగా కూడా అదే కొంచెం నీడ కోసం, టెంపరేచర్ తగ్గించడం కోసం దీనిలోనే అరటి చెట్లు కూడా వాళ్ళు నాటడం జరిగిందండి. అరటి చెట్లు అయితే ప్రస్తుతానికి దిగుబడిలో ఉన్నాయండి. కొబ్బరి తోట కూడా మంచి నాణ్యమైన కొబ్బరి బొండాలను, కొబ్బరికాయలను ఉత్పత్తి అదే ఇది మనకి ఈల్డింగ్ అయితే పంట అయితే వస్తుందండి. కొబ్బరి కోకో కొబ్బరి కొబ్బరి బొండాలు కూడా ఇప్పుడైతే పంట దిగుబడిలో ఉన్నాయండి. కొబ్బరి తోట అయితే మనం లీజుకి ఇవ్వడం జరిగింది. ఈ దీనిలోనే ఉన్నటువంటి ఈ కోకో మొక్కల్ని, ఒక్క మొక్కల్ని సంరక్షణ చేసుకుంటూ అరటి తోటలు అరటి తోటను కూడా మనం మనం సంరక్షణ చేసుకుంటూ దీని అయితే పొలాన్ని పోషణ చేస్తున్నామండి. దీనికి అవసరమైనటువంటి ఎరువులు కూడా తోలడం జరిగిందండి. అంటే దోళ్ళ పెంట ఒక పదిహేను ట్రక్కుల వరకు దోళ్ళ పెంట తోలించడం జరిగిందండి. దోళ్ళ పెంట తోలించి మొత్తం పొలం అంతా పరచడం జరిగింది. అలాగే కొన్ని రసాయనిక ఎరువులు కూడా ఈ పొలానికి వెంటనే మనం సిద్ధం చేయటం జరిగిందండి. అదండి పొలంలో చేస్తున్న పనులు. ఈ ఖాళీలు వేసుకోవచ్చా వంగ మొక్కలు? వంగ మొక్కలు, బొబ్బాస్ మొక్కలు,
బొబ్బాసి బొబ్బాసి పడుతుంది
బొబ్బాస్ పెడదామా?
మనకి అమ్ముకుంటే కూడా బాగుంటుంది.
ఏంటి ఆకులు వడిలిపోయి ఎండిపోయింది ఏంట్రా? అటు చెట్టు తెగులెట్టిందంటారు ఏంటి? చాలా ఆకులు ఎండిపోయినాయి.
విత్తనం అయితే
అంతేనటవా? కోకో తోటలో తొలి పంట ప్రారంభమైనప్పుడు పొలి చేస్తారంటండి ఈ ప్రాంతంలోనూ. ఇలాగా కొద్దిగా కాయలైతే నా తోటలో అక్కడక్కడ కనిపిస్తున్నాయండి. దీన్ని పొలి చేయించుదామని చెప్పి ఇక్కడ వెంకటేశ్వర సహకారంతో ఈ పొలి కార్యక్రమం నిర్వహిస్తున్నాండి. ఏంటి వెంకటేశ్వర పొలి దేనికి చేస్తారు?
మామూలుగా తొలిగా ఫస్ట్ ఫస్ట్ చేసుకుంటాం కదండి, ఓపెన్ చేసుకునేటప్పుడు చేసుకుంటాం తొలి పంట ఏదైనా సరే.
తొలి పంట. ఏంటి దానివల్ల?
ఏమన్నా కాదండి, ఇవి పొలిమర్లు దే దేవుడిని దేవతను నమ్ముకుని ఇది చేసుకుంటాం,
పొలి కార్యక్రమం నిర్వహిస్తారు.
చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు ఇలా కోసేసుకుంటే ఇంకా తర్వాత ఎన్నిసార్లు కోసుకున్నా ఎన్నిసార్లు
మనం ఎప్పుడైనా కోసేసుకో, మీరున్నా లేకపోయినా మా ఫోన్ చేసి కోసేయండి అంటే కోసేసుకుంటాం.
కోస్తారు, మీరు కోస్తారు. ఈ పంట ఇలాగా దీన్ని జాగ్రత్త. అయితే దీన్ని దీన్ని ఈ మొక్కనైతే ఒకటే కాయ ఉంది, ఇంకోటి అది ఇదిగోండి ఇంకో కాయ ఇక్కడ దక్కుంది.
తొలిసారి మీ రెండు ఉన్నాయండి.
ఈ రెండు కాయలతోటి మనం కొబ్బరికాయ కొట్టి కార్యక్రమం నిర్వహించి పొలి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఓకే.
పోతురాజు బాబు ఈ పొలిమర్లో
ఈ పొలిమేరకి కాపలా కాసి దేవుడు పోతురాజు గారు.
పోతురాజు
ఓకే.
ఆయన మీద తలుచుకొని దండం పెట్టుకుని
ఆహా, అమ్మవార్లకి తమ్ముడు. ఓకే. కాయ దీని మీద పెట్టుకుంటాం.
మీ అక్కడ కత్తి
ఓకే.
కత్తి తిప్పుకొట్టండి లేదు, కొంచెం ఎదరికెళ్ళండి, చెట్టు మీద పడేలాగా. అది కత్తి కత్తితో కొట్టండి లేకపోతే అది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
మీ కాళ్ళ కాడ పెట్టి రెండు కాళ్ళు దగ్గర పెట్టండి, ముసుగు తీసేయండి, కత్తి కింద పెట్టండి. అది అలా ఇప్పుడు ఇచ్చాక పెట్టేయండి చెట్టు ముందర.
ఇక్కడ పెట్టాను.
పెట్టేయండి.
ఓకే.
ఇదిగోండి ఆ కాయ కూడా ఫస్ట్ బాగున్నది.
పోయినా కాయ ఫస్ట్ కాయ. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఓకే.
అంతే అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి, కాయ అక్కడ పెట్టండి. చీపెట్టండి. ఈ ఇది అన్నిటినా పర్లే, దాని కూడా కొంచెం
ఓకే.
అంటే చిన్న కాయ అని ముందు దానికి పోయమన్నా.
ఓకే. అంతేనా?
ఓకే.
పట్టుకో.
వీడియో.
అదే అండి, పొలి కార్యక్రమం పూర్తయింది.
ఓకే,
రౌండ్ తిప్పండి.
నీ పేరేం పేరమ్మా?
వెంకటేశ్.
నీ పేరేం పేరు బాబు?
నా పేరు.
చూశారు కదండి మా పొలం. ఈ పొలం అయితే మొత్తం మూడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు అండి. ఈ పొలం మాకు రేట్ అయితే సుమారుగా యాభై ఐదు లక్షల పైన గిట్టుబాటు అయిందండి. అన్ని ఖర్చులతోటి కలుపుకుని ఈ పొలం మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. ఈ నా పొలంలో నేను చేస్తున్నటువంటి పనులు, వ్యవసాయ విధానాలు నేను చాలా వరకు వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానండి. భవిష్యత్తులో మా పొలంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నా వీడియోల ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. అలాగే పంటల కోసం నేను తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి నా ఛానల్ని ప్రోత్సహిస్తారని, నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.